నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
బీఆర్ఎస్ రజతోత్సవ సభ నేపథ్యంలో మల్కాజిగిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి కంటోన్మెంట్ బోయినపల్లిలోని పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి గోడపత్రికను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు జరగబోయే బహిరంగ సభలో కేసీఆర్ ప్రసంగం పట్ల సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నదని అన్నారు. మల్కాజ్గిరి కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి సుమారుగా ఆరు వేల మంది నాయకులతో సభకు బయలుదేరుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పాలన పట్ల పదహారు నెలలకే ప్రజలలో వ్యతిరేకత ఏర్పడిందని అన్నారు. రేపటి సభ అనంతరం బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని, కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలలో ఎండగడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో cantonment BRS party MLA అభ్యర్థి నివేదిత, మాజీ corporation chairman Gajjala Nagesh, market committee మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, బోర్డు మాజీ సభ్యులు Pandu Yadav, Nalini, Malkajgiri cantonment BRS party నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వరంగల్ ఎల్కతుర్తిలో ఏదైతే సభ చేస్తున్నామో దానికి పెద్ద ఎత్తున మల్కాజ్గిరి నియోజకవర్గం, అదేవిధంగా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఇవాళ కార్యకర్తలు, లీడర్లు, బీఆర్ఎస్ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున బయలుదేరుతున్నారు. దానికి ఇప్పుడు ప్రిపరేటరీ ఒకటి ఒక చిన్న క్యాంప్ మాదిరిగా చేసుకొని వచ్చే వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళకు బస్సులు కానీ, వాళ్ళకు మంచినీళ్ళు, భోజన సదుపాయాలు ఏ విధంగా కల్పించాల్సిందిగా మా లీడర్లతో అందరితోటి చర్చ చేసి, ఎందుకంటే ఒక్కరు కూడా అభిమానంతో వచ్చే వచ్చే వాళ్ళని అభిమానంగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున కలిసి రావడము, రేపు వెళ్ళే స్టిక్కర్ని కూడా ఇప్పుడు మీ ముందే విడుదల చేయడం జరిగింది. ఇది నభూతో నా భవిష్యత్తుగా ఈ యొక్క సభ జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
అన్న, నుంచి ఎంతమంది?
మల్కాజ్గిరి నుంచి మూడు వేల మంది వస్తుండ్రు, కంటోన్మెంట్ నుంచి కూడా మూడు వేల మంది వస్తుండ్రు. మాకు సుమారు అరవై బస్సులు ఇచ్చిండ్రు. మాకు మల్కాజ్గిరి నుంచి నూట యాభై కార్లు వస్తున్నాయి, వంద కార్లు కంటోన్మెంట్ నుంచి వస్తున్నాయి.
బహిరంగ సభ అనంతరం మీ బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అన్న, మా కేసీఆర్ గారు కథన రంగంలోకి వస్తున్నాడు. కాంగ్రెస్ వైఫల్యాలని ఆయన కూడా ఎండగడతాడు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇలా కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చింది, వాళ్ళు ఏ రకంగా కూడా ఇలా హామీలను నెరవేర్చుకున్న పరిస్థితిలో లేరు. అదేవిధంగా మనకు కేంద్ర ప్రభుత్వం మొండి చేయి ఏ విధంగా చూపిస్తుంది, ఒక రూపాయి కూడా ఇక్కడ ఇవ్వకుండా వాళ్ళు ఏ విధంగా రాజకీయం చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు. మనకి ఏ ఎటువంటి అంటే ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, ఒక స్కూల్స్ ఇవ్వడం కానీ, ఒక బ్రిడ్జ్లు, మీకు ఉదాహరణకు నారపల్లి బ్రిడ్జ్ని చూడండి, కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళ కింద నడుస్తుంది, అది ఒక ఐదేళ్ల నుంచి ఇంకా పూర్తి కాకుండా ఉంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి మన తెలంగాణ పట్ల చూపిస్తుండ్రు. మన తెలంగాణ వాదాన్ని, తెలంగాణ అభివృద్ధిని చేసుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.